మకర రాశి వారికి అక్టోబర్ నెల ఫలితాల్ని కనుక చూసినట్లయితే సంతాన విషయంలో కించిత్తు మానసికమైనటువంటి ఆవేదనలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు చేసేటువంటి శ్రమతోనే మీ కార్యాలన్నీ సాధించుకుంటారు. కృషితో నాస్తి దుర్భిక్షం అనే సామెత మీకు చక్కగా పనిచేస్తుంది ఈ నెల. అంటే మీరు ఎంత కృషి చేస్తే అంత చక్కటి సత్ఫలితాన్ని మీరు సాధించుకోవడానికి ఆస్కారం ఉంది. అధిక ధన వ్యయం చేసినా తగిన సత్ఫలితాలు వస్తాయి మీరు ఆచరించేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో. అంతేకాకుండా అధికార సహాయ సంపత్తులు కూడా బాగా ఉంటాయి. కుటుంబంలో సౌఖ్యం బాగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం అంటే ఏముంది, అందరూ గౌరవించడం అన్నమాట. వైఫ్ లైఫ్ అవుతుంది కానీ నైఫ్ కాదు వీళ్ళకి. అందుచేత హాయిగా ఆనందంగా గడపడానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పూర్వ పరిచయాదుల్లో కించిత్తు ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడాలి. ఎప్పుడో ఎక్కడో చూశాను నిన్ను అనే పాటలు మాత్రం పాడకండి, దానివల్ల ఇబ్బందులకు గురవుతారు. అందుచేత కించిత్తు పూర్వ పరిచయాలని మాత్రం దగ్గరికి చేరనివ్వకండి. దానివల్ల కించిత్తు మానసిక టెన్షన్స్ రావడానికి ఆస్కారాలు ఉంటాయి అనేది ఈ మకర రాశి వారు గుర్తిరగలసిన ముఖ్యమైనటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఓం సుబ్రహ్మణ్యోం అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్యోం అని పదకొండు సార్లు నిత్యం చదవండి. బయటికి వెళ్ళేటప్పుడు విఘ్నేశ్వరునికి పూజ చేసినటువంటి పుష్పాన్నో లేక గరిక మొక్కనో దగ్గర ఉంచుకొని బయలుదేరి వెళ్ళండి. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. గోల్డ్ క్రీమ్ కలర్స్ బాగా కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యం అనేటువంటి మంత్రరాజం వీరికి శతవిధాలా కూడాను కలిసి వస్తుంది.